Hi friends, welcome back to Subha's kitchen. ఈరోజు క్రిస్పీ క్రిస్పీగా ఆలు సమోసా చేశాను. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది, చాలా క్రిస్పీగా కూడా ఉన్నాయి. చూసారు కదా, ఆలు సమోసా చాలా అంటే చాలా బాగున్నాయి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా చల్లని సాయంత్రం పూట ఇలా వేడివేడిగా సమోసాలు చేసుకుని తింటే భలే ఉంటుంది కదా. అందుకే ఇప్పుడు నేను సమోసాలు రెడీ చేశాను. చూసారు కదా, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. నేను గోధుమ పిండితో చేశాను, హెల్తీగా ఉండాలని. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసేయండి. ట్రై చేయాలంటే ప్రాసెస్ చూసేయాలి కదా, ఒకసారి ప్రాసెస్ ఏంటో చూసేయండి, ఓకేనా? ప్రాసెస్లోకి వెళ్ళే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు, ఓకేనా? ముందుగా నేను స్టఫింగ్ కోసం అయితే 3 బంగాళదుంపలు ఉడకబెట్టుకుంటున్నాను ముందుగానే. అలాగే ఇప్పుడు మనం సమోసాకి పిండి రెడీ చేసుకుందాము. కొంచెం వాటర్ వేసుకుంటున్నాను, అలాగే కొంచెం సాల్ట్, అలాగే కొంచెం ఆయిల్. ఇప్పుడు పిండి వేసుకుందాం. నేను 1 కప్పు గోధుమ పిండి తీసుకుంటున్నాను, మైదా పిండి తీసుకోవట్లేదు. అంటే హెల్తీగా చేద్దామనేసి గోధుమ పిండి తీసుకున్నాను. అలాగే ఇందులో కొంచెం జీలకర్ర లైట్గా, అలాగే కొంచెం వాము ఇలా నలిపేసేసుకోండి. ఇప్పుడు మొత్తం అంతా పిండి కలుపుకుందాము. ఇప్పుడు మొత్తం మన పిండిని చపాతీ ముద్దలా కలుపుకుందాము. బాగా గట్టిగా కాకుండా, బాగా లూజ్గా కాకుండా స్మూత్గా కలుపుకుందాము. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, చపాతీ కోసం అయితే పిండి రెడీ చేసుకున్నాను. చూడండి, ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలి. దీన్ని ఒక 5 నిమిషాలు మనం పక్కన పెట్టేసుకుందాము. మనకి పిండి నానేలోపు స్టఫింగ్ అనేది రెడీ చేసేసుకోవచ్చు. నేను బంగాళదుంపలు ఉడకపెట్టాను కదా, నేను ఇలా స్మాష్ చేసుకుని పెట్టుకున్నాను. మరీ మెత్తగా కాకుండా చిన్న చిన్న ముక్కల్లా ఉండేటట్టు చూసుకోండి, నోటికి తగిలేటట్టు. అలాగే నేను గ్రీన్ బఠానీ కూడా వేసుకుంటున్నాను, అవి కూడా ఉడకపెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకుని ఆయిల్ వేసేసుకున్నాను. ముందుగా ఒక 2 పచ్చిమిర్చి చిన్న చిన్నగా కట్ చేసుకుని వేసుకున్నాను. ఇవి వేగిన తర్వాత నేను ఒక హాఫ్ కప్పు ఆనియన్స్ ముక్కలు వేసుకుంటున్నాను. ఇవి కూడా బాగా వేపుకుందాము. ఇప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేపుకుందాము. చూడండి, ఆనియన్స్ మగ్గిపోయాయి కదా. ఇప్పుడు మనం బంగాళదుంప ఈ బఠానీ కూడా వేసేసుకుని బాగా కలిపేసుకుందాము. క్యారెట్ కూడా వేసుకోవచ్చు ఇందులో ఉంటే. బాగా కలుపుకుందాము. చూడండి, బాగా వేగిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో కారం హాఫ్ స్పూన్ వేసుకున్నాను నేను. అలాగే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్.
కొంచెం చాట్ మసాలా, కొంచెం గరం మసాలా, అలాగే ఒక హాఫ్ స్పూను ధనియాలు జీలకర్ర పౌడర్. ఇప్పుడు ఇదంతా బాగా కలిపేసుకుందాము. చూడండి, మనకి స్టఫింగ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుని దీన్ని పక్కన పెట్టేసుకుందాము. చూడండి, ఇప్పుడు ఈ పిండిని మనం చిన్న చిన్న బాల్స్లో చేసుకుందాము. ఇలా చిన్న చిన్న బాల్స్లో, అంటే మనకి చిన్న సమోసాలు కావాలంటే చిన్నవి, పెద్దవి కావాలంటే పెద్దవి చేసుకుంటే సరిపోతుంది. చూడండి, నేను 6 బాల్స్ తీసుకున్నాను, అంటే నాకు 12 సమోసాలు వస్తాయి. ఇప్పుడు మనం వీటిని సమోసాల కింద వేసుకుందాం. పూరీలా ఒత్తుకుందాం. ఇప్పుడు కొంచెం కొంచెం మైదా పిండి వేసుకుంటే మనకి అంటుకోకుండా ఉంటుంది. ఇలా పొడవుగా చేసుకుంటే బాగుంటుంది. ఇలా మధ్యలో కట్ చేసుకుందాము. ఇప్పుడు మనకి 2 సమోసాల కింద వస్తాయి. ఇప్పుడు కొంచెం వాటర్ అప్లై చేసుకోండి విడిపోకుండా ఉండడానికి. అప్పుడు ఇలా సెంటర్లోకి పెట్టాలి. ఓకే, ఇలా గట్టిగా ఫ్రెష్ చేయండి, ఎందుకంటే మనకి స్టఫింగ్ అనేది బయటకు రాకుండా. ఇలా కోన్లా ఫామ్ అవుద్ది మనకి. ఇప్పుడు మనం స్టఫింగ్ పెట్టుకుందాము. ఫుల్గా కాకుండా కొంచెం గ్యాప్ ఉంచుకుని పెట్టుకుంటే మనకి స్టిప్ చేసుకోవడానికి బాగుంటుంది. ఇంకా ఇలా ఇలా పెట్టుకుని మనం పైన మళ్ళీ ఇలా కొంచెం వాటర్ అప్లై చేసుకుంటే మనకి సమోసా అన్నది రెడీ అయిపోద్ది. ఇలా ఇలా రెండు కలిపి ఇప్పుడు మనం ఇక్కడ గట్టిగా నొక్కితే మనకి విడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు స్టఫింగ్ పెట్టుకుందాం. ఇలా ఇలా మొత్తం అన్నీ రెడీ చేసేసుకుందాం.
ఇలా స్టఫింగ్ పెట్టేసుకుని ఇలా గట్టిగా ప్రెస్ చేస్తే మనకి స్టఫింగ్ అనేది బయటకు రాదు. చూడండి, చూసారు కదా, సమోసా రెడీ. ఇలా మిడిల్లోకి తీసుకుని ఇలా మిడిల్లోకి తీసుకుంటే మనకి కోన్ షేప్ వస్తుంది. ఇప్పుడు స్టఫింగ్ పెట్టేసుకోవడమే. చాలా సింపుల్ కదా. ఇక్కడ కూడా ఒకసారి గట్టిగా ప్రెస్ చేస్తే సరిపోద్ది. ఓకేనా? చూడండి, సమోసాలు అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మనం ఫ్రై చేయడానికి ఆయిల్ పెట్టేసుకుందాము డీప్ ఫ్రైకి. చూడండి, మనకి ఆయిల్ అయితే కాగిపోయింది. ఇప్పుడు ఒక్కొక్కటి మెల్లగా వేసేసుకుందాము. నేను రెండేసి వేసుకుంటున్నాను, ఖాళీగా వేపుకుందామని. మనం స్టవ్ ఎప్పుడు సిమ్లో పెట్టుకుని రెండు వైపులా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. భలే ఉంటాయి క్రిస్పీ క్రిస్పీగా. ఇలా రెండేసి వేసుకుంటే మనకి బాగా వేగుతాయి, ఇరుగ్గా కాకుండా ఖాళీ ఖాళీగా వేగుతాయి. ఇలా రెండు వైపులు జాగ్రత్తగా వేపేసుకోవాలి. చూడండి, అంచులు ఇంకా గట్టిగా నొక్కాలి, చూసారా, అలా రాకూడదు. ఇలా రెండు వైపులు బ్రౌన్ కలర్ వచ్చేలా వేపేసుకుంటే మనకి వేడి వేడి ఆలు సమోసా అన్నది రెడీ అయిపోతుంది. కరెక్ట్గా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, కరెక్ట్గా మా సమోసాలు అయ్యే టైంకి వర్షం పడుతుంది, బయట చల్ల చల్లగా ఉంది. మాకైతే బాగా కరెక్ట్గా సెట్ అయింది సమోసాలకి, బయట వెదర్కి కూడా చాలా బాగా కనెక్ట్ అయింది. చూసారా, ఇంకో ఇలా మనకి బ్రౌన్ కలర్ వస్తే సరిపోద్ది. తీసేసుకుందాం ఇప్పుడు. ఇప్పుడు మూడు వేస్తున్నా. ఇలా మొత్తం అన్నీ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు రెండు వైపులా బాగా వేపేసుకుందాము. చూడండి, మనకి ఇవి కూడా ఏగిపోయాయి. ఇవి కూడా మనం పక్క తీసేసుకుందాము. మిగతావి కూడా వేసేసుకుని వేపేసుకుందాము.
చూడండి, ఫైనల్లీ ఇవి కూడా ఎగిపోయాయి. మాకు ఇప్పుడు కరెంట్ తీస్తారు, వర్షం వస్తుంది ఫుల్గా, కరెంట్ పోయింది. ఇప్పుడు ఇవి కూడా తీసేసుకుందాం మనం. చూడండి ఫ్రెండ్స్, ఫైనల్లీ మనకి ఆలు సమోసా అన్నది రెడీ అయిపోయింది. చూసారు కదా, క్రిస్పీ క్రిస్పీగా ఆలు సమోసా. ఈ చల్లటి వెదర్లో వేడివేడిగా సమోసా తింటే భలే ఉంటుంది కదా. కరెక్ట్గా మేము సమోసా తయారు చేసిన టైంకి వర్షం కూడా వచ్చింది. చూసారు కదా ఎంత ఈజీ ప్రాసెస్, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. బయట కొనే పని లేకుండా మనం ఒక్క అరగంట దీనికి కేటాయించామంటే మనకి వేడివేడిగా హెల్దీ సమోసా అనేది రెడీ అయిపోద్ది. చూసారు కదా ఎంత ఈజీనో. అలాగే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.